రీసెంట్గా hyderabad సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక స్టాటిస్టిక్స్ని, రిపోర్ట్ని బయటికి రిలీజ్ చేశారు లేదా అనౌన్స్మెంట్ చేశారు. Hyderabadలో లేదా ఆన్లైన్ తెలంగాణలో అత్యధికంగా మోసపోతున్న వారు, లాస్ అవుతున్న వారు బాగా చదువుకున్న మేధావులు, హైలీ ఇంటెలిజెంట్ పీపుల్ అయిన టెక్ పీపుల్ లేదా తెలివైన వాళ్ళు మాత్రమే, నార్మల్ పీపుల్ కాదు. టెక్నాలజీ పట్ల అవగాహన ఉన్న వాళ్ళే సైబర్ క్రైమ్స్కి ప్రైమ్ టార్గెట్ అవుతా ఉన్నారు. ఈ విషయం నేను చెప్పడం కాదు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు అండ్ డేటా కూడా చెప్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక వాస్తవాన్ని మనం గమనించాలి. చాలా వరకు నేను కూడా పర్సనల్గా గమనించాను ఏంటంటే, చాలా వరకు ఈ టెక్ పీపుల్లో జరిగే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, మాకు అన్నీ తెలుసు అని ఒక కేర్లెస్ మైండ్లో చాలామంది ఉంటారు. తెలిసి తెలిసి తప్పు చేసే వాళ్ళు కూడా నేను చాలామంది చూశాను. సో ఆ విధంగా మాకు అన్నీ వచ్చు అనే పాయింట్ని పక్కన పెట్టి ఏం చేయాలో ఏం చేయకూడదని ఎక్స్పర్ట్స్ని కాంటాక్ట్ చేసి చేసుకోవడం అనేది చాలా మంచిది. నేను రిపీటెడ్గా టెక్ పీపుల్కి క్రిటిసైజ్ చేస్తే చాలామందికి బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది. కానీ వాస్తవం అనేది వాస్తవమే. మీరు ఒకవేళ నా మాట నమ్మకపోతే మీరు ఒకసారి పోలీసు వారి యొక్క డేటాని అనలైజ్ చేయండి, లేదా బయట ఉన్న మీడియా డేటాని అనలైజ్ చేయండి. గత మూడు సంవత్సరాల్లో Hyderabadలో ముప్పై వేల నలభై వేల కోట్ల scams జరిగింది. అందులో డబ్బులు పోగొట్టుకున్న మేధావులు లేదా పీపుల్లో తొంభై శాతం మంది I T people and tech related highly educated and highly salary ఉన్న ఇన్కమ్ పీపుల్లే మాత్రమే లాస్ అయ్యారు, పేదవాళ్ళు కాదు. పేదవాళ్ళు కేవలం టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే లాస్ అయ్యారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అత్యంత తెలివైన మేధావులుగా పరిగణించబడే వ్యక్తులే లాస్ అయ్యారు. అండ్ అన్నిటికంటే ముఖ్యమైన ముఖ్యమైన పాయింట్, ప్రాబ్లంలో ఉందని చెప్పినా కూడా వినని మేధావులు ఇంకొంతమంది, ప్రాబ్లంలో ఉంది, ప్రాబ్లం జరుగుతుందని చెప్పినా కూడా నమ్మని మేధావులు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు.